హాయ్ హలో friends, నేను మీ bsk. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం friends. అదేంటంటే, జనరల్గా మనం ఎక్కడన్నా జర్నీ చేస్తునేటప్పుడు మనం రోడ్స్ దగ్గర యాక్సిడెంట్ అవ్వడం ఇలాంటివన్నీ మనం గమనిస్తూ ఉంటాం. అలాంటి సిచ్యువేషన్లో మనం కూడా ఎన్నో సందర్భాల్లో వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేయాలని చెప్పి ట్రై చేస్తుంటాం. అంబులెన్స్ కాల్ చేయడం కానీ, లేదా వాళ్ళ మొబైల్ తీసుకుని వాళ్ళ family మెంబర్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ కాల్ చేయాలని చెప్పి మనం ట్రై చేస్తుంటాము. అంబులెన్స్కి అయితే మన మొబైల్ నుంచి కాల్ చేసేస్తాం, ఓకే. బట్ వాళ్ళ family మెంబర్స్కి కాల్ చేయాలంటే అతను ఆ ఫోన్ యొక్క పిన్ నెంబర్ చెప్పడమో, లాక్ ఓపెన్ చేయడమో ఏదో చేయాలి. అతను స్పృహలో లేనప్పుడు ఎలా చేయాలి అనేది మనం ఆ, మనకు తెలియదు. ఎలా చేయాలంటే, ఆండ్రాయిడ్ ఫోన్ వాడే వాళ్ళకి ఎమర్జెన్సీ కాల్ అని ఉంటుంది, దాన్ని ట్యాప్ చేయాలి. బట్ అందులో అతనుగా అతను family మెంబర్ని ఫ్రెండ్స్ని యాడ్ చేసి ఉంటేనే ఆ, మనకి ఎమర్జెన్సీగా వాళ్ళ family మెంబర్కి మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వగలం. అలా అతను యాడ్ చేయకుండా ఉంటే మనం కాల్ చేయలేమన్నమాట. అందువల్ల ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఆండ్రాయిడ్ ఫోన్ ఉండేవాళ్ళు ఖచ్చితంగా ఈ ఎమర్జెన్సీ కాల్స్లో మన family అండ్ friends నెంబర్స్ని యాడ్ చేయాలి. ఈ ఇది ఎలా యాడ్ చేయాలనేది నేను చెప్తాను. మన ఆండ్రాయిడ్ మొబైల్లో సెట్టింగ్స్ ఓపెన్ చేయాలి. సెట్టింగ్స్ ఓపెన్ చేసిన తర్వాత సేఫ్టీ అండ్ ఎమర్జెన్సీ అనే కనబడుతుంది, దాన్ని ట్యాప్ చేయాలి. దాన్ని ట్యాప్ చేసిన తర్వాత మెడికల్ ఇన్ఫర్మేషను, emergency contacts అని ఉంటుంది. ఎమర్జెన్సీ కాంటాక్ట్స్ని క్లిక్ చేసి అందులో మన family మెంబర్స్ని లేదా ఫ్రెండ్స్ని, రిలేటివ్ని ఎవరినైనా సరే మనం యాడ్ చేయొచ్చు. యాడ్ చేసినట్లయితే ఇదే సిచ్యువేషన్ ఎప్పుడైనా మనకే వచ్చింది అనుకోండి, ఎవరికైతే వస్తుందో ఇలా యాడ్ చేసి పెట్టడం వల్ల ఆ ఎమర్జెన్సీ కాల్ని ఎవరైతే ట్యాప్ చేస్తారో వెంటనే వాళ్ళ family మెంబర్స్కి కాల్ వెళ్ళిపోతుంది. వాళ్ళ hospital కి మనం అంబులెన్స్ పిలిపించి పంపించేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చామనుకోండి, సేఫ్గా వాళ్ళు కూడా hospital. ఖచ్చితంగా అందరూ దీన్ని యాడ్ చేసుకోండి friends. ఓకే friends, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రిప్షన్ చేయండి friends. Thank you friends.